Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము రెడ్ సాయిలు 1 ఎకరం 22 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Pedda Chinthakunta village, Marikal mandal, Narayanpet division, Mahabubnagar district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. తెలంగాణ న్యూ పాస్బుక్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి జేబీఎస్ బస్ స్టాప్ నుంచి చూసుకుంటే 64 కిలోమీటర్లు, కండ్లకోయ నుంచి చూసుకుంటే 45 కిలోమీటర్లు, మేడ్చల్ నుంచి చూసుకుంటే 40 కిలోమీటర్లు, నర్సాపూర్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్కి సంబంధించిన పాస్బుక్ కూడా షో చేస్తున్నాను. మీరు పాస్బుక్ పెట్టాను, చూసుకోవచ్చు మీరు. ఈ పాస్బుక్లో ఉన్న సర్వే నెంబర్ కొట్టి ధరణి పోర్టల్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి, ఓకేనా? ఇది మనకు చెరువు మీద కట్ట ఉంటుంది కదా, చెరువు దగ్గర కట్ట ఉంటుంది కదా, ఆ కట్ట రోడ్ అనమాట. దీనికి రోడ్ వచ్చేసి ఈ కట్ట నుంచి సెకండ్ బిట్ అవుతుంది. ఆ సెకండ్ బిట్కి మాత్రం రోడ్ అయితే లేదు ప్రజెంటు. అద్దెకైతే తక్కువ ప్రైస్లో వస్తుంది. కంప్లీట్గా ఇది ఎకరం 22 గుంటలు మొత్తానికి ఓనర్ వాళ్ళు వచ్చేసి 12 లక్షలు చెప్తున్నారు. ఎకరం 22 గుంటలు అంటే ఎకరంన్నర పొలం, ఎకరంన్నర మీద 2 గుంటలు కూడా ల్యాండ్ వస్తుంది. మనకు టోటల్గా 12 లక్షలు అయితే చెప్తున్నారు. ఎకరం 22 గుంటలు మొత్తానికి 12 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. మీకు ల్యాండ్ నచ్చితే ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని అమ్మాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.